ఎప్పుడు కట్టాలో, ఆ ఎప్పుడు అది స్థాపించబడాలో, నిర్మించబడాలో, ప్రవేశం జరిగించబడాలో అన్ని దేవుడు నిర్ణయిస్తాడు. ఇదేదో అనుకోకుండా జరిగింది, యాక్సిడెంట్గా జరిగింది కాదు, ప్రీ ప్లాన్. ఏంటమ్మా ప్రీ ప్లాన్ అంటే ఏంటి? దేవుని దగ్గర ఎప్పుడు కూడా ప్రీ ప్లాన్డ్ గానే ఉంది. ఆమేన్. అన్ని ప్లాన్ ప్రకారంగా జరిగించబడతాయి, కానీ అనుకోకుండా జరిగించబడేవి ఏమి దేవుని దగ్గర ఉండవు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఒక వ్యక్తిని పిలిచిన తర్వాత పని అప్పగిస్తాడు. ఏంటమ్మా ఇంకా చెప్పనా? ఆ దగ్గర పని ఉన్నప్పుడే మనిషిని పిలుచుకుంటాడు. రెండు ఒకటే. ఏం చెప్పాను నేను? ఇప్పుడు పని చేయడానికి దేవుడికి మనిషి కావాలి. ఆ అర్థమవుతుందా? ఒక మనిషిని పిలిచాడు అంటే ఒక పని ఏదో ఉన్నది అని అర్థం. ఇప్పుడు నిన్ను ఒక వ్యక్తి పిలిచాడు అనుకోండి, అమ్మో నాన్నో బంధువులు స్నేహితులు పిలిచారు, ఊరకనే పిలిచారు అంటారా? ఏదో పనుండే పిలుస్తారు. ఇప్పుడు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆ అర్థమవుతుందా? నిన్ను పిలుస్తున్నాడు దేవుడు. ఆ దేని కొరకు? అన్నం తిన్నావా? బాగున్నావా? ఆ ఏ సంగతులు? అందుకోసం దేవుడు పిలిచేది. మన ఇంట్లో కూడా పిలుస్తారు కదా, మన వీధిలో వెళ్తున్నప్పుడు, ఆ బాగున్నావా, ఏం చదువుకుంటున్నావు, అన్నం తిన్నావా, ఆ అంటారా అనరా? ఆ మా పిలిచిన ప్రతిసారి పని ఉండాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు పిలిస్తే మాత్రం ఖచ్చితంగా పని ఉంటుంది. నన్ను మీకు అర్థం అర్థం కావట్లేదా? ఏమన్నా మన వీధిలో పిలుస్తారు కదా, అమ్మ బాగున్నావా, ఎప్పుడొచ్చే ఊరి నుంచి అంటారే. ఆ పిలుపు కాదు ఇది. పని ఉన్నవాడు పిలిచినటువంటి పిలుపు ఇది. ఏదో కాలక్షేపానికి, ఊహ ఇంకా చెప్పాలంటే టైం పాస్కి పిలిచే పిలుపు అంతకంటే కాదు. బలమైన పని చేయడానికి ఆ ఒక వ్యక్తి కావాలి దేవునికి. ఆ.